దేవరాయలు దర్బారులో ఒక పేద రైతు వచ్చి తన పొలంలో మామిడికాయలు దొంగతనం జరుగుతున్నాయని విన్నవించుకుంటాడు. ఆ సమస్యకు పరిష్కార మార్గం చూపమని దేవరాయలు రామలింగయ్యకు చెప్తాడు. రామలింగయ్య ఒక మనిషిని పిలిపించి ఇలా రైతు పొలంలో మామిడికాయలు దొంగతనం జరుగుతుంది అని చెప్తాడు. అక్కడికి నన్ను తీసుకెళ్ళమని చెప్తాడు. వెంటనే తను పొలం దగ్గరికి తీసుకెళ్ళమని ఆ మనిషితో చెప్తాడు. అప్పుడు పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఆలోచన వస్తుంది అతనికి. ఇక్కడ ఒక నీలి రంగు కుండను పెట్టించాలి అనుకుంటాడు. వెంటనే నీలిరంగు కలిపినటువంటి నీలి కుండని అక్కడ పెట్టిస్తాడు. తర్వాత రాజ్యమంతా చాటింపు చేయిస్తాడు. ఎవరైతే పొలంలో మామిడికాయలు దొంగతనం చేస్తారో వాళ్ళు నీలిరంగుగా మారిపోతారు అని చెప్తాడు. తర్వాత రోజు దొంగలు వెళ్ళి అక్కడ నిజంగానే నీలిరంగుగా మారుతామా అని చెప్పి టచ్ చేస్తారు. ఏమీ జరగదు. అయినా సరే వాళ్ళు దొంగతనం చేస్తారు. పక్క రోజు దర్బారులో దొంగలు దొరికిపోతారు. రాజు వారికి శిక్ష విధిస్తారు.